ఇకపోతే సమస్య పరిష్కారాలకు మీరు ఇచ్చేటువంటి అర్జీలు ఏదైతే ఉంటాయో ఆ అర్జీని గమనించుకోవాలి మీరు. VRO కావచ్చు, పంచాయత్ సెక్రటరీ కావచ్చు, మీకున్నటువంటి పరిచయాలతో కావచ్చు, అన్న ఫోటో దిగు నీ పని అయిపోతుందిలే నేను మూడు రోజులకు చేస్తా అంటే మాత్రం పొరపాటున కూడా దిగొద్దండి. నీ పని పూర్తయిందని తెలిసినప్పుడే, నీకు పని సాటిస్ఫైడే మీరు ఫోటో దిగండి. ఇది నేను నిర్మోహమాటంగా చెప్తున్నా. ఎక్కడైనా సరే అధికారులు ఏదైనా సరే మేము ఈ పని మేము పూర్తి చేస్తామని గినా తప్పుడు ఫోటోలు పెట్టి గినా ప్రజలను ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిప్పితే గినా బాధ్యత మీదే చూడని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మా ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తుంది, ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ప్రజలకు పరిష్కారం చేసే దిశగానే పనిచేయాలా, మీరు కూడా అది గమనించుకోవాలని చెప్పేసి, ప్రజలంతా కూడా గమనించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నామని చెప్పించాలని చెప్పేసి మొదట్లో ఆదేశాలు వచ్చినప్పటికీ వాటిని సవరిస్తూ అధికారులకు కొంత ఇబ్బందులు వస్తున్నాయని ప్రతి బుధవారము శాసనసభ్యులు ప్రజావేదికలు నిర్వహించాలి. ఆ తద్వారా వచ్చేటువంటి వినతులన్నీ కూడా స్వీకరించి డిపార్ట్మెంట్ వారీగా డివైడ్ చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా తీర్చిదిద్దే విధంగా కూడా ఇవాళ మన ప్రభుత్వం పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామి telugudesham అందరు ఎమ్మెల్యేలను కూడా ఈ ప్రజావేదికలు నిర్వర్తించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఇవాళ మనకు వచ్చేటువంటి సమస్యల్లో ప్రధానంగా వచ్చేటువంటి సమస్యలు రెవెన్యూ. ఎందుకంటే గత ప్రభుత్వంలో
సెలవు ఇస్తావా?
చేసినటువంటి రీసర్వే వల్ల కొత్త ప్రాబ్లమ్స్ అంతా వచ్చి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేక రకమైనటువంటి సమస్యలు తలెత్తడం జరిగింది.
వీడియోనా?
వాటిని పరిష్కరించే దిశగా పనిచేయాలంటే ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా వినతుల ద్వారా వచ్చి ఫస్ట్ వారు ఇచ్చినటువంటి సమస్యలు ఎంతవరకు పరిష్కారమైనవి, మళ్ళీ రెండవ గ్రీవెన్స్ కల్లా ఎక్కడెక్కడైతే ఏమేమి బ్యాలెన్స్ ఉన్నాయో దానిని ఎట్లా రెక్టిఫై చేయాలని చెప్పేసి.